Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, మొత్తానికైతే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చామన్నమాట. అండ్ మొత్తానికి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని చెప్పాల్సిందే. అండ్ ఇప్పుడు చెప్పాలంటే కొంచెం అయితే ఇక్కడ అంటే I mean కుట్ల కాడ అందుకు వేశారు కదా వాళ్ళు. సో హార్ట్కు సంబంధించింది ఓపెన్ సర్జరీ కదా. సో ఆ ఓపెన్ సర్జరీ కాడ కొంచెం కుట్లు అనేటివి వేశారు. అక్కడ ఆ కుట్లు పెయిన్స్ అనేది ఉంటుంది. బట్ కాకపోతే ఒక త్రీ మంత్స్ అయితే రెస్ట్ అయితే తీసుకోమన్నారు. ప్రజెంట్ అయితే ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇంకా అన్ని హ్యాపీనే చెప్పొచ్చు. ఇంకా టెన్ డేస్ అయితే వాళ్ళైతే మెడిసిన్ అయితే ఇచ్చారు గాయస్. ఆ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ టెన్ డేస్ ఆఫ్టర్ అంటే I mean ten days తర్వాత మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఒకసారి చెక్ చేయనీకి డాక్టర్స్ అండ్ చెస్ట్ స్కానింగ్ అవన్నీ కూడా మళ్ళీ చేయమని చెప్పారు. సో మళ్ళీ మనం టెన్ డేస్ తర్వాత అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా వాళ్ళకు సంబంధించిన మొత్తం మెడిసిన్ అయితే ఇచ్చారు. సో ఆ మెడిసిన్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి గాయస్.
సో గాయస్, మొత్తానికి డిశ్చార్జ్ సమరీ అయితే మనకు ఇచ్చేశారు ఇంటికి పొమ్మని. అండ్ ఇందులోనే మనకు ట్యాబ్లెట్స్ ఎలా యూజ్ చేయాలనేది ఖచ్చితంగా అన్నీ కూడా గైడ్లైన్స్ ప్రకారం అయితే వాళ్ళైతే ఇచ్చారు. ఇక్కడ టూ టైప్స్ వాళ్ళు సిరప్స్ అండ్ మొత్తానికి ఎయిట్ టైప్స్ అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఈ ఎయిట్ టైప్స్ ట్యాబ్లెట్స్ యూజ్ చేసి ఒక ten days after ten days తర్వాత మళ్ళీ హాస్పిటల్కి అయితే రమ్మని చెప్పారు వాళ్ళైతే. మేమైతే కంప్లీట్ అయ్యాయి ten days. And ten days complete అయిపోయిన తర్వాత అండ్ ఇక్కడ నుంచి నేనైతే ట్రైన్కి అయితే తిరుపతికి అయితే జర్నీ అయితే స్టార్ట్ అయితే చేశాను గైస్. అండ్ మా అమ్మతో పాటు ప్రశాంతంగా మొత్తానికైతే సీట్ అయితే దొరికింది, హ్యాపీ అనే చెప్పొచ్చు. అండ్ మొత్తానికైతే సీట్ అయితే ఎక్కేసి హ్యాపీగా మొత్తానికైతే ఇద్దరం జర్నీ చేసి అక్కడ నుంచి మొత్తానికైతే తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాం గైస్. అండ్ ఫైనల్లీ మొత్తానికైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాము. హాస్పిటల్లో నుంచి మొత్తానికి చూస్తే మొత్తం అంతా కూడా సో చాలా బిజీగా ఉన్నారు. ఆ వద్దు ఫుల్ క్లౌడ్ అయితే ఉంది, మొత్తం చాలా మంది అయితే వచ్చేసారు హాస్పిటల్కు. And hospital the best hospital అని చెప్పొచ్చు గైస్. ఇక్కడ చాలా బాగా మంచిగా ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇంకా అక్కడ నుంచి నేను ఒక టూ అవర్స్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అయ్యడానికి టైం పట్టింది. వన్ అవర్ తర్వాత వచ్చేసి మొత్తము నేనైతే అన్నీ కూడా ఇక్కడ ఎక్స్రేలు అయితే చేయించాను. Two D echo and chest x-ray మూడు అయితే రాసిచ్చాడు సార్ వచ్చేసి. ఆ మూడు ఇక్కడైతే మీరు చూడొచ్చు. నేనైతే టూ డి ఈకో అలాగే నేను డాక్టర్ నుంచి సర్టిఫికేట్ ఆపరేషన్ అయినట్టు నేను సర్టిఫికేట్ అయితే తీసుకున్నాను. అండ్ దేనికైనా మనకు యూజ్ అవుతుందని. బట్ ఇక్కడైతే మీరు చూడొచ్చు మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఫైనల్గా ఇంకా మనకు ఇచ్చింది ఒకే టూ డి రిపోర్ట్స్ అండ్ ఇంకా మనకు ఆ ఫోర్ టైప్స్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఇంకా మొత్తానికి ఏం ప్రాబ్లం లేదు, అంతా క్లియర్ అయిపోయిందని చెప్పారు. సో హ్యాపీ మొత్తానికి వచ్చేసి ఇంకా అక్కడ నుంచి ఫైనల్గా మేమైతే ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికైతే వచ్చేసాం గాయ్స్. అండ్ మొత్తం ఇదంతా కూడా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే హాస్పిటల్లో వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మొత్తం అంతా వర్క్ అయిపోయిన తర్వాత సేమ్ రిటర్న్ ట్రైన్ చూసుకొని హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసాం గాయ్స్. మొత్తానికి ఆల్ హ్యాపీ అనే చెప్పొచ్చు. So thank you for watching.